సో అంటే ఒక్కొక్క టర్మ్లో ఒక ప్రభుత్వం శంకుస్థాపన చేస్తే తర్వాత ఇంకో ప్రభుత్వం వచ్చినాక అక్కడ కంప్లీట్ అవుతుంది ప్రాజెక్ట్. సో అదేవిధంగా మీరు క్లెయిమ్ చేసుకుంటున్నారు మేము ఇనిషియేట్ చేసిన దాన్ని అని కూడా గత ప్రభుత్వ నాయకులు అంటున్నారు, దానికి మీ సమాధానం?
ఇప్పుడు ఏ ప్రభుత్వం అన్నా ప్రాపర్ స్కీమ్ ఒకటి, అంటే ఒక ప్రాపర్ ప్రాజెక్ట్ కానీ ప్రాపర్ స్కీమ్ ఇంప్లిమెంట్ చేసినప్పుడు అది ప్రజలకు ఉపయోగపడుతుంది అంటే దాన్ని కంటిన్యూ చేస్తారు, ఆ ప్రాజెక్ట్స్ని కంప్లీట్ చేస్తారు. ఎందుకనంటే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక కాంగ్రెస్ పార్టీ పెట్టిన చాలా ప్రాజెక్ట్స్ని కూడా వాళ్ళు ఆపేసి దాన్ని డిజైన్ చేంజ్ చేసి డబ్బుని ఏ రకంగా వేస్ట్ చేసి మళ్ళీ ఏ రకంగా. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే ప్రజల డబ్బు, సో నిజంగా ఏదైనా ఉపయోగపడే స్కీమ్ ఏదన్నా ప్రాజెక్ట్ వాళ్ళు కడితే అది ఫైనల్ స్టేజ్లో అంటే మా పేరు లేదు కదా దాన్ని మేము కంప్లీట్ చేయమనే ఒక విధానంతో ఆలోచించే పార్టీ ఐడియాలజీ, అంటే అటువంటి ఐడియాలజీ కాంగ్రెస్ పార్టీది కాదు. అండ్ మేము ఎలక్షన్స్ వరకే ఎలక్షన్స్ మోటివ్లో వర్క్ చేస్తాం. ఎలక్షన్స్ తర్వాత రేవంత్ రెడ్డి గారు 119 నియోజకవర్గాలకే ముఖ్యమంత్రి, కేవలం 64, 65 నియోజకవర్గాలకు కాదు. అది గతంలో టీఆర్ఎస్ పార్టీ పరిపాలన ఆ విధంగా ఉండే. మా శాసనసభ్యుడు ఏ నియోజకవర్గంలో ఉంటే అక్కడనే మేము దళిత బంధు ఇస్తాము, అక్కడనే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాము, అక్కడనే రుణమాఫీ అవుతుంది, అక్కడనే పెన్షన్లు వస్తాయి అనేది వాళ్ళ వ్యవహార శైలి ఆ విధంగా ఉండే. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా ఏం చెప్తుర్రు, ప్రతిపక్ష నాయకులు మేమేమన్నా తప్పులు చేసినా మా తప్పుల్ని ఎత్తి చూపుతే, అంటే మా తప్పులు చేసినా మా దృష్టికి తీసుకొని వస్తే ప్రజల సంక్షేమం కోసం మెరుగైన పరిపాలన కోసం మీరు ఇచ్చిన ఇన్పుట్స్ని కూడా తీసుకొని స్వాగతిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు ఓపెన్గా అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు. ఏ ఒక్క రోజన్నా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు 10 సంవత్సరాలలో ఆ మాట మాట్లాడినరా? ఏ ఒక్క రోజున కేసీఆర్ గారు ఆ మాట మాట్లాడినరా? ముఖ్యమంత్రి గారు being in his seat as a chief minister, అపోజిషన్కి ఏదైనా ఇన్పుట్స్ ఉన్నా అపోజిషన్ ఎమ్మెల్యేలు వచ్చినా కలుస్తారు. గతంలో సొంత పార్టీ ఎమ్మెల్యేలు సొంత పార్టీ మంత్రులతోనే కలవలేని పరిస్థితి ఉండే. You can see the change in the system. అంటే పరిపాలించే విధానంలో చాలా స్పష్టంగా మార్పు కనిపిస్తుంది. గతంలో ముఖ్యమంత్రి గారు సొంత పార్టీ మంత్రులు కలవకపోతుండే, ఈరోజు సామాన్య ప్రజలకి, సరే ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు కాదు, సామాన్య ప్రజలకు కూడా ముఖ్యమంత్రి గారు అందుబాటులో ఉంటుండ్రు, కలవగలుగుతుండ్రు. ఇది నిజమైన ప్రజాస్వామ్యం, ఇది ప్రజలు కోరుకున్నది ఇది.
రైట్. మహేష్ ఉన్నారు కాలిఫోర్నియా నుంచి. మహేష్ గారు.
నమస్తే అండి, ఒక 2 క్వశ్చన్స్ ఉన్నాయి
యా.
సార్. ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ దిగిపోయే టైంకి కొన్ని అయిపోయినటువంటి డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇక్కడ కామారెడ్డి దగ్గర కొన్ని ఉన్నాయి, హుస్నాబాద్ ఏరియాలో కొన్ని కంప్లీట్ అయిన డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి, కొన్ని ఏమో 75% కన్స్ట్రక్షన్ అయిపోయిన డబుల్ బెడ్రూమ్స్ ఉన్నాయి. సో అలాంటివి మరి మొత్తం స్టేట్ వైడ్ కన్సాలిడేట్ చేసి పూర్ పబ్లిక్ కి డిస్ట్రిబ్యూట్ చేసే రకంగా అది ఇంకా జరగనట్టుగా ఉంది. మరి అది ఎప్పుడు చేస్తారు? ఎందుకంటే మీ కరెక్ట్ అడ్రస్ ఇంకా నేను చెప్పగలను కాబట్టి కన్సాలిడేట్ చేసి కొన్ని అయితే అయిపోయినాయి, నిరుపయోగంగా కూడా ఉన్నాయి. TV9 కూడా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఇలాంటి ప్రోగ్రామ్ ఒకటి తీసుకుని కొంచెం సోషలైజ్ చేసినా కూడా ఇంకా బాగుంటుంది. మీరు పూర్ పబ్లిక్ కి అది ఇస్తే బాగుంటుందండి, ఇల్లు లేని వాళ్ళకి. అది ఎప్పుడు చేస్తారు? సెకండ్ క్వశ్చన్ ఏంటంటే ఈ గవర్నమెంట్ హాస్పిటల్ అండి, వరంగల్ ఎంజిఎం, హైదరాబాద్ ఉస్మానియా, గాంధీలో medical facilities and medical equipment కొంత అవుట్డేటెడ్, పనిచేయని ఎక్విప్మెంట్, లేకపోతే కొంత అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఎక్విప్మెంట్ లేదు. కాబట్టి మీరు పూర్తిగా గవర్నమెంట్ హాస్పిటల్ కొత్తగా కడితే చాలా టైం పడుతుంది, కానీ ఉన్న హాస్పిటల్లో కొంత మెడికల్ ఎక్విప్మెంట్ని మార్చి కొంచెం advanced medical equipment, hygienic medical conditions తీసుకొచ్చే రకంగా మీరు ఎప్పుడు చేస్తారు? ఎందుకంటే హైజీనిక్ కండిషన్స్ అసలు లేవండి ఈ హాస్పిటల్స్ లో, చాలా ఘోరంగా ఉన్నాయి, మీకు తెలుసు. But when are you going to do that?
First వారు అడిగిన క్వశ్చన్ ఏదైతే సంబంధించి మహేష్ గారు అడిగిన దాంట్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు మీరు చూసుకుంటే TV9లో కూడా 1-2 సందర్భాల్లో వేసారు. అంటే ఎంత నాణ్యమైన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టారో మనం కూడా చూసినాం. ఒకటి ఇల్లు ఇచ్చే ముందు రేపు పొద్దున జరగరాంది ఏదైనా జరిగితే, ఫర్ ఎగ్జాంపుల్ ప్రాపర్గా కట్టకపోయినా రేపు పొద్దున ఇంకేదన్నా జరిగి ఏదైనా జరగరాంది జరిగితే ఎండ్ ఆఫ్ the day అది government should take that blame. So దాన్ని పూర్తి స్థాయిలో దాన్ని ప్రాపర్గా కట్టినరా, అది నాణ్యంగా ఉందా, రేపు పొద్దున్న నిలబడగలుగుతుందా లేదా అనేది దానిపైన ఫస్ట్ ఎంక్వైరీ చేస్తారు, దానికి సంబంధించి చెక్ చేస్తారు, ఫస్ట్ పాయింట్. సెకండ్ది, అర్హులైన వాళ్ళకి ఇల్లు ఇచ్చే విధంగా. గతంలో ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ నాయకులకి పేర్లు రాసుకొని వాళ్ళకి వస్తుంది వీళ్ళకి వస్తుంది అని చెప్పి చేశారు. ఆ రకంగా కాకుండా అర్హులైన నిరుపేదలకి అక్కడ ఉన్న ఇల్లు ఇచ్చే విధంగా, అంటే అక్కడ స్థానికంగా ఎక్కడైతే కట్టారో అక్కడ ఉన్న నిరుపేదలకి ఇల్లు ఇచ్చే విధంగా ఆ డేటాను కూడా సంబంధించి ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ఆదేశించడం జరిగింది. కలెక్టర్ గారు ఆ వర్క్ పైన ఉన్నారు. ఆ డేటాను కలెక్ట్ చేసుకొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాదు, అర్హులైన పేదలకి ఇల్లు ఇచ్చే ఒక ప్రక్రియను కూడా ప్రారంభించారు. ఆ ప్రొసీజర్ కూడా తీయడం జరుగుతుంది. కానీ తీసినప్పుడు ఏంటంటే ప్రతి గ్రామానికి కనీసం 300 ఇల్లు ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఉదాహరణకు ఆడ ఒక 20 కట్టిర్రు అనుకోర్రి, మిగతా 280 మందికి కూడా జాగలేని వారికి 5 లక్షల, జాగున్న వారికి 5 లక్షల రూపాయలు, జాగలేకపోతే ఏదైతే మా స్కీమ్లు ఉన్నదో ఆ జాగ కేటాయించడం, ఆ ప్రకారంగా 300 మందికి కనీసం ఒక గ్రామానికి ఇచ్చే ప్రయత్నంలో అవి ఇవి కలిపి ఇద్దామనే ఉద్దేశంతో దానిపైన ఒక డేటా తీసి అది డబుల్ బెడ్రూమ్ది. సెకండ్ది గవర్నమెంట్ హాస్పిటల్స్ది. గవర్నమెంట్ హాస్పిటల్స్ హైజీనిక్గా మారాలంటే ముందుగా హాస్పిటల్ సిస్టమ్ అనేది ప్రతి ఏదైతే సంబంధించి ప్రతి నియోజకవర్గాల్లో ఏదైతే 100 పడకల ఆసుపత్రులు ఉన్నాయో ఎక్కడికక్కడ హాస్పిటల్ ఫెసిలిటీస్ పెంచితే ఎక్కడికక్కడ పేషెంట్స్ లిమిటెడ్ అవుతాయి, అంటే అక్కడికక్కడికి కన్ఫైన్ అవుతే హైజీనిక్గా మనం పెట్టగలుగుతాం. లేదు మనకు ఉన్న అందరూ కూడా ఉస్మానియా హాస్పిటల్, ఎంజిఎం హాస్పిటల్కి అందరూ వచ్చి చేరితే ఆడున్న స్ట్రెంత్కి, అక్కడ ఉన్న కెపాసిటీకి, అక్కడ ఉన్న డాక్టర్స్కి ప్రొవైడ్ చేయలేం. Because నేను కూడా బై ప్రొఫెషన్ ఒక డాక్టర్ని, అంటే ఎంత కష్టంగా ఉంటుంది సిస్టమ్ రన్ చేయడం అనేది తెలుసు. అండ్ అక్కడ చూసుకుంటే బేసిక్ ఫెసిలిటీస్ కూడా ఏం లేవు 100%. దానిపైన కూడా ఆల్రెడీ దామోదర్ రాజనరసింహ గారు ఆ సంబంధించిన హాస్పిటల్స్ని విజిట్ చేసారు. ఇప్పటికే ఏమేం రిక్వైర్మెంట్ ఉంది కూడా దానిపైన ఒక పూర్తి దానిపైన చేసి ఇప్పుడు కేటాయించిన బడ్జెట్లో కూడా పూర్తి స్థాయి ఎక్విప్మెంట్, అంటే ఫుల్ ఫ్లెజ్డ్ లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ని కూడా ఈ హాస్పిటల్స్లో అమరుస్తారు.